ఈ వీడియోలో ప్రసాదాలు చేసుకుందాం. మేము ఎలా చేసామో వీడియో పెట్టాను. ఈ దద్దోజనం మూడు కిలోలు, పులిహోర ఐదు కిలోలు, కేసరి. ఇవి మనం వండుకుందాం రండి. దద్దోజనానికి రైస్ నానబెడుతున్నాను. మూడు కిలోలు కదా, దద్దోజనం మనకి ఎక్కువ వస్తుంది. మూడు కిలోలు వేస్తే మనకి పెరుగు వేస్తాం కాబట్టి మూడు కిలోలకి ఆరు లీటర్ల పెరుగు కలుపుతాం. చింతపండు నానబెట్టి కిలో చింతపండు ఇంత మిగిల్చానండి, ముప్పావు వంతు కిలో ముప్పావు కిలో చింతపండు నానబెట్టాను ఐదు కిలోలకి. గుగ్గిళ్ళు నానబెట్టుకున్నాం, నానిపోయినాయి. ఇవి ఉడకబెట్టేస్తాను. ఈ చె ఉడికి నానబెట్టిన చింతపండుని కొంచెం వాటర్ పోసుకొని లైట్గా మిక్సీకి వేసి ఇలా ప్రెస్ చేస్తున్నాను. కిందకి దిగిపోయిద్ది చింతపండు. దాంట్లో వేస్తాం.
తీయచ్చులే.
ఇంకా పులిహోర లేదమ్మా, కరివేపాకు లేదా? అది
అదిగాడ ఉంది.
అది.
అది ఇది రెండు యాసింది. చింతపండులో ఉప్పు వేసావా? ఉప్పమ్మా చింతపండు.
పచ్చిమిరకాయలు, చింతపండు, ఉప్పు, కల్లుప్పు వేసి ఉడకబెడుతున్నాను. తాలింపు వేశారు. ఒక గిన్నెలోకి వేసేసి కలిపేస్తున్నారు. ఇది గిన్నె ఎక్కువగా ఉంది కదా, అందుకని క్లాత్లోనే కలిపేసేసారు. పులిహోర ఐదు కిలోలది ఇది. ఈరోజు సరస్వతీదేవి అలంకరణ పూజ మేమే చేపించుకుంటున్నాం, వదినోళ్ళు మేము. ఇంక అందుకని ప్రసాదాలు మా వంతు. దద్దోజనానికి రైస్ కలుపుతున్నారు మా వారును అత్తయ్య గారు.
ఇలా చక్కగా దద్దోజనానికి పొలుకుగా కాకుండా మెత్తగా కొంచెం లైట్గా మెత్తగా ఉడకనిస్తే టేస్ట్ బాగుండిద్ది. పొలుకు పొలుకుగా ఉండే కన్నా
అదే కరిగిపోయింది అన్నంలో.
గడ్డలు లేకుండా ఇలా కలుపుకొని
వెయ్యి ఇంకా
ఉప్పు వేస్తున్నాను. ఆయిల్ చూడండి, దద్దోజనానికి తాలింపు, మిరియాలు, ఆవాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం సన్నగా ముక్కలు కోసారు. అల్లం వేస్తే టేస్ట్ బాగుండిద్ది. పచ్చిమిరకాయలు కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నారు. అత్తయ్య గారు మటుకి ఏ ఏ కూరగాయలు లేకపోయినా వంట చేసేస్తారండి ఈజీగా. మన వల్ల కాదు అలా, ఎంతమందికైనా వండుతారు. పచ్చిశనగపప్పు కూడా వేశారు. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేస్తున్నారు. ఎండుమిరగాయలు ఇవన్నీ వేగనిస్తున్నారు. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నా సరే టేస్ట్ బాగా వచ్చినాయండి. చక్కగా నిదానంగా వేగనిచ్చారు తాలింపులు. దీనికి కూడా మన దద్దోజనానికి కూడా జీలకర్ర వేశారు.
అంటే లైట్ వేడి ఉంది, వేడి వస్తున్నా.
జీలకర్ర ఇంకో తాలింపు వేసి కలిపేశారు. దీనిలో ఐదు కిలోలు పెరుగు వేసేసారు. వేసేసి ఒక కిలో నా దగ్గర తోడు పెట్టిన పెరుగు ఉంది, ఇంకా అది కూడా కలిపేసాం ఫ్రెష్ది. క్రీమ్ వేస్తారంట మరి, ఇంకా నేను మీగడతో ఉంది పెరుగు అది వేసేసాను. ఇది కేసరికి కేసరికి నెయ్యి పోసి జీడిపప్పు కిస్మిస్ వేపి ఇంకా వాటర్ పోసేస్తున్నారు అందులో. అత్తయ్య గారే చేశారండి కేసరి. ఈ మూడు మొత్తం అత్తయ్య గారే చేశారు. ఏదన్నా పిండి వంటలు చేయాలన్నా ఇంకా అవన్నీ అత్తయ్య గారు ఎక్కువ చిన్న బాబు గారు హెల్ప్ చేస్తారు. మేమేమో సైడ్ అందిస్తూ ఉంటాం.
ఏంటి పెద్ద కాదమ్మా చెప్పడానికి
ఈసారి మా వారు దిగారు, మా ఇంట్లో కదా చేసింది, ఇంకిద్దరం చేయలేమని కొంచెం మా వారు హెల్ప్ చేశారు.
రంగు లేకపోతే బాగోదమ్మా.
ఇప్పుడు ఈ ఎసర ఉడకాలి. ఉడికిన తర్వాత సేమియాని నేతిలో వేయించుకున్నారు. అది కూడా చక్కగా సిమ్ములో పెట్టి చాలాసేపు వేయించారు సేమియాని. ఆ జీడిపప్పులు ఎగురుతున్నాయి కదా, తెరిలిపోతున్నాయి వాటరు. ఇప్పుడు సేమియా వేసేస్తున్నారు. ఈ సేమియా కూడా బాగా ఉడకాలి వాటర్లో. ఇలా ఎక్కువ మోతాదులో అయితే అందరం కలిసే వండుకుంటాం. పిండి వంటలైనా ఇలా ప్రసాదాలు అట్లా అయితే ఒక చోటే చేసుకుంటాం. ఈ సేమ్ ఈ సేమియా కేసరి ఎలా వచ్చిద్దో ఏంటో అనుకున్నాం కానీ బాగా టేస్ట్ వచ్చిందండి, బాగుంది. నెయ్యి ఎక్కువ వేశారు, ఇవి కూడా వేశారు కదా జీడిపప్పు కిస్మిస్లు కూడా. చక్కగా పొలుగు పొలుగ్గా బాగుంది కేసరి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుండిద్ది. మీరైతే కొంచెం చేసుకోవచ్చు కదా, మనమంటే గుళ్ళకి ప్రసాదం కాబట్టి ఇంత చేసుకున్నాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. లాస్ట్ చేసుకున్నాం ఇది కేసరి. ఫస్ట్ ఏమో గుగ్గిళ్ళు ఉడకపెట్టేసేసుకొని తాలింపు వేసేసారు కదా. ఇదిగోండి పంచదార కూడా వేసేస్తున్నాను. పంచదార వేసేసి కలుపుకోవటమే. ఇంకా సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయింది. ఇలా గడ్డలు కట్టుకోకుండా చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కలిపేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే సరిపోయిద్ది ఇది. అందుకే లాస్ట్ పెట్టుకున్నాం. ఫస్ట్ ఏమో గుగ్గిళ్ళు తాలింపు వేసేసుకున్నాం. తర్వాత పులిహోరకి కలిపేసేసుకొని తాలింపు వేసేసి చింతపండు పులుసు వేసేసి పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత దద్దోజనం కూడా చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దీన్ని స్టార్ట్ చేశారు లాస్ట్లో.
మనం ఆడవాళ్ళం ఇద్దరు ముగ్గురం కలిసి చక్కగా ఇలా ప్రసాదాలు కూడా చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో వీళ్ళు నవరాత్రులకైనా వినాయక చవితికైనా బయట నుంచి తీసుకువస్తారు ప్రసాదాలు. కొంతమంది అయితే చేయి చేసి తీసుకొస్తారు, కానీ కొంతమంది అలా కొనుక్కొచ్చుకుంటారు కదా. అలా ఇద్దరు ముగ్గురు కలిసి ఇలా చేసుకొని అలా ఇస్తే ఇన్కమ్ కూడా వచ్చిద్ది కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇవ్వండి మా ప్రసాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Bye.